నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. భారత ప్రభుత్వము EPS-95 పెన్షన్కి 7,500 పెంచింది. పెంచడం వల్ల 6 కోట్ల రిటైర్ అయిన వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. గౌరవ సుప్రీంకోర్టు ఇట్లా ఎంప్లాయీస్ పెన్షన్ స్కీము EPS-95ని పెంచడానికి అనుమతి ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వానికి. జనవరి 1, 2025 నుంచి ఇప్పుడు అర్హత కలిగిన పెన్షన్దారులు 7,500 రూపాయలు నెలకి డిఏతో పాటు వస్తుంది. భారత్లో 7.8 మిలియన్ రిటైర్ అయిన ఉద్యోగస్తులు బెనిఫిట్ పొందుతారు ఈ పెంచడం వలన. అసలు EPS-95 అంటే ఏంటో తెలుసా? EPS pension scheme management of the employees provident ఫండ్కి ఆర్గనైజేషన్కి EPF కిందకు వస్తుంది. ఈ పెన్షన్ రిటైర్ అయిన ఆర్గనైజ్డ్ సెక్టర్ ఎవరైతే ఈపీఎఫ్ వాళ్ళు ఉంటారో కాంట్రిబ్యూట్ చేసిన వాళ్ళకి అర్హత కలుగుతుంది. సుప్రీంకోర్టు ఏప్రిల్ 25లోంచి ఈ విధంగా ఇవ్వడం జరిగింది పెన్షన్. కాబట్టి ఇది చాలా బెనిఫిట్ అని అనుకుంటున్నారు.